నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. విద్యాదాన్ ఉపకార వేతనాలు అంటే సరోజిని దామోదర్ ఫౌండేషన్ ద్వారా ఎవరైతే పదో తరగతి పిల్లలు మెరిట్ మార్కులు ఐదు వందల దాటినటువంటి పిల్లలు ఎవరైనా సరే ఈ యొక్క స్కాలర్షిప్ కోసం విద్యాదాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే, తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా సరే ఐదు వందల మార్కులు దాటినటువంటి పిల్లలు, మెరిట్ సాధించినటువంటి పిల్లలు ఈ విద్యాదాన్ అనే ఒక వెబ్సైట్లోకి వెళ్ళాలి. దీనికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికెటు, తర్వాత టెన్త్ క్లాస్ మార్క్స్ జిరాక్స్ ఒకటి, తర్వాత మీ యొక్క వివరాలు, ఇవన్నీ కూడా ఆ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే విద్యాధాన్ విద్యాధాన్ అనే వెబ్సైట్లోకి వెళ్తే మీరు అవన్నీ కూడా మీరు డీటెయిల్స్ నింపాల్సి ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికెట్ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదవ తరగతి పూర్తయి ఇంటర్మీడియట్లోకి జాయిన్ అవుతున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి దీనికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి పదివేల రూపాయలు, సెకండ్ ఇయర్కి పదివేల రూపాయల స్కాలర్షిప్పు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే విద్యార్థులు కుటుంబ ఆదాయం సంవత్సరానికి రెండు లక్షల రూపాయల లోపు ఉన్నవారు ఈ యొక్క స్కాలర్షిప్కి అయితే అర్హులు. విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సి పదో తరగతి పూర్తి చేసినటువంటి పిల్లలు ఈ యొక్క స్కాలర్షిప్కి అప్లై చేసుకోవచ్చు. విద్యార్థి చదువులో చూపిన ప్రతిభ మరి అప్లికేషన్ ద్వారా ఇచ్చిన సమాచారం ద్వారా వారిని ఎంపిక చేసి ఆన్లైన్ ద్వారా పరీక్షకు పిలవడం జరుగుతుంది. పరీక్ష వివరాలు విద్యార్థులకు ఈమెయిల్ ద్వారా అందించబడతాయి. ఆ విధంగా పిల్లలైతే అప్లికేషన్ పెట్టుకొని ఖచ్చితమైన తేదీ, పరీక్ష సమయం, హాల్ టికెట్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకొని ఈమెయిల్ ద్వారా వ్యక్తిగతంగా తెలియజేయడం జరుగుతుంది. ఆ విధంగా పిల్లలు అప్లికేషన్ పెట్టుకొని ఆ యొక్క ఎగ్జామ్, వీళ్ళు పెట్టేటటువంటి చిన్న ఎగ్జామ్ పాస్ అయితే చాలు. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కూడా పది పదివేల రూపాయలు మీరైతే స్కాలర్షిప్ని పొందుకోవచ్చు. పదివేలే అని అనుకోవద్దు, అవి దేనికో దానికి పిల్లల చదువుల కోసం ఉపయోగపడతాయి. విద్యార్థి వ్యక్తిగతంగా సొంత ఈమెయిల్ ఐడి కలిగి ఉండాలి. ఇంటర్నెట్ కేంద్రం ద్వారా ఇతరుల ఈమెయిల్ ఐడీలు అనుమతించబడవు. భవిష్యత్తులో ఎటువంటి సమాచారాన్ని ఈమెయిల్ ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి సొంత ఈమెయిల్ ఐడి తెర తెరచడం మాత్రం, సొంత ఈమెయిల్ ఐడి మాత్రం ఖచ్చితంగా ఉండాలి.
ఫస్ట్ నేమ్, మీ నేమ్ వచ్చి పదో తరగతి షీట్లో ఎట్లుందో యాజ్ it ఈస్గా మీరు ఎంటర్ చేయాలి. మీ ఈమెయిల్ అడ్రస్ను కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది ఈ విధంగా ఆన్లైన్ ద్వారా మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే విద్యాదాన్ అనేటువంటి ఈ యొక్క పథకం ద్వారా మీరైతే స్కాలర్షిప్ని పొందవచ్చు. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.